నంద్యాల బైర్మల్ వీధిలోని శ్రీ బసవేశ్వర స్వామి ఆలయంలో పార్వతీ పరమేశ్వర కళ్యాణం ఘనంగా నిర్వహించారు. గురువారం కార్తీక అమావాస్య సందర్భంగా ఆలయ అర్చకులు శశిభూషణ సిద్ధాంతి ఆధ్వర్యంలో భద్రిశెట్టి వంశీయులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు.
చేసేటువంటిది ఆ గుడజీరకం. మరి అటు ఆత్మ కేతుమాల హర్యాఖ్య పండితే దండకారణ్య కుండలే అక్షోస్తి భూద్వీపే భరవర్షే భరణవీరో దక్షిణభాగే శ్రీశైల. ఆత్మ ఏమి సంకేతం చెప్తే పరమాత్మలో చేరుకోమని చెప్తుంది. ఆ విధంగా ప్రకృతి పురుషులు పార్వతీ పరమేశ్వరులు ఆత్మ పరమాత్మ స్వరూపంగా నదీ సముద్రంలాగా కలిసేటువంటి శుభ సందర్భంలో ఆ యొక్క ఆది దంపతులు ఒకటైనటువంటి శుభ సందర్భంలో ఆ యొక్క కాండపటాన్ని తిరసిల్లారి పెట్టి ఆ యొక్క గుడజీరకాన్ని
నంద్యాల బైర్మల్ వీధిలో వెలిసినటువంటి శ్రీ బసవేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిగినాయి. ఆ స్వామివారి యొక్క కార్తీక మాసోత్సవంలో చివరి రోజు ఈ రోజు అమావాస్య రోజు భాగంగా స్వామివారికి లీలా కళ్యాణాన్ని జరిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని భద్రశెట్టి వంశీకులు అమర్నాథ్ గారు, అలాగే శివానంద ప్రసాద్ గారు, వారి కుటుంబ సభ్యులంతా కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని లోక కళ్యాణం కొరకు దేశమంతా సుభిక్షంగా ఉండి అందరి ప్రజలు పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లి అందరి కుటుంబంలో శుభకార్య పరంపర జరిగి గ్రామం అంతా కూడా క్షేమంతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో సత్సంకల్పంతో ఈ కళ్యాణం జరుగుతున్నది. ఈ రోజు అందరికీ కూడా భక్తుల అన్నప్రసాద వితరణ, భక్తులంతా కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.